Friends, ఈరోజు నేను టమాటాల నుంచి సీడ్స్ ఏ విధంగా ఎక్స్ట్రాక్ట్ చేయాలి, ఏ విధంగా తీసుకోవాలి చూపిస్తాను, చూడండి. మొదట నేను మా మిద్దె తోట పైన పండిన మూడు టమాటాలు తీసుకున్నాను, బాగా పండినవి. ఇవి లోకల్ టమాటాలు, పుల్లగా చాలా టేస్ట్గా ఉంటాయి కనుక లోకల్ టమాటాలు మూడు తీసుకున్నాను. వాటిల్ని చూశారు కదా, ఈ బేసిన్లో నీళ్లు ఉన్నాయి. ఈ బేసిన్లో నేను ఈ విధంగా వాటిల్ని ఈ విధంగా బేసిన్లో బాగా వాటిల్ని ఈ విధంగా పిసికేసి చూశారు కదా, వీటిలో గింజలు లేవు, ఇంకా గింజలన్నీ నీళ్ళల్లోకి వెళ్ళిపోయినాయి. నేను ఈ తీసుకున్న గింజల్ని పేపర్ మీద, ఒక పేపర్ మీద ఈ విధంగా తొక్కి పడేసాం. చూశారు కదా, నీటిని వంపేసుకుంటున్నాను నేను. చూశారు కదా, గింజలు ఇందులోకి గింజలు వచ్చేసినాయి. ఈ గింజల్ని నేను ఈ విధంగా ఒక పేపర్ మీద తీసుకున్నాను. తీసుకొని ఎండబెట్టుకుంటాను. మళ్ళీ ఏమన్నా మిగిలినవి ఉంటే అవి కూడా తీసుకుందాం. చూశారు కదా, ఈ విధంగా ఈ విధంగా దీన్ని రెండు మూడు రోజులు, ఓ రెండు రోజులు మూడు రోజుల తర్వాత మనం విత్తనాలుగా నాటుకోవచ్చు. చూశారు కదా, నేను ఈ విధంగా మా మిద్దె తోటలోని టమాటాలు నుంచి సీడ్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఈ విధంగా నారుని పోసుకున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా చేసుకొని నారుని సొంతగా నారుని.